యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని లోతుకుంట గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు సంగబుడ్డి సీను ఆధ్వర్యంలో మాజీ గ్రామ సర్పంచ్ రాచకొండ బచ్చయ్య సౌజన్యంతో యూత్ అధ్యక్షులు రాచకొండ నవీన్ సారథ్యంలో ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి చేగుర్తు కోటు వేసి గెలిపించాలని కోరారు. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు, జిల్లా మన గ్రామం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని మీడియాతో మాట్లాడారు. మా గ్రామం నుండి ఎనభై శాతం చేగుర్తు కోట్లు వస్తాయని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బయ్యన్న నరసింహ, వెంకటేశం, మహేష్, అశోక్, నీల మహేష్, రాజు శంకర్, వర్కింగ్ ప్రెసిడెంట్ గోపాల్ మల్లేష్, పెంటయ్య ప్రచారంలో పాల్గొన్నారు.
నేను యూత్ కాంగ్రెస్ అధ్యక్షుని లోతుకుంట. ఇంతవరకు ప్ర ఐదారు రోజులు అవుతుంది ప్రచారం చేయబట్టి. కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలిపిస్తామని కోరుతున్నాను.
వలిగొండ మండలం లోతుకుంట గ్రామం, యాదాద్రి భువనగిరి జిల్లా, లోతుకుంట గ్రామ సర్పంచ్. కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఐదు శాతం ఇవ్వరకు కూడా గతంలో జరిగిన ఎలక్షన్లలో కూడా సర్ప మన ఎమ్మెల్యే గారికి కూడా మెజార్టీతోటి భారీ మెజార్టీ చేసినాం. ఇప్పుడు కూడా ఎంపీ కూడా భారీ మెజార్టీతోటి గెలిపిస్తున్నాం. లక్ష మెజార్టీతోటి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు.
ఎ- ఎట్లా ఉంది ప్రచారం? ఎట్లా ఉంది?
ప్రచారం మంచిగా ముమ్మరంగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది, మంచిగా ఉంది. ఇంటింటికి మనం ఇంటింటికి తిరుగుతున్నాం, మంచిగా చెప్తున్నాం, అందరు కూడా ఓకే.
ఇంటింటి ప్రచారం డోర్ డోర్ చేస్తున్నాం, అన్ని సమస్యలు చేసుకుంటున్నాం. డెబ్బై ఐదు శాతం
ఎమ్మె- ఎమ్మెల్యే గారు స్పందించి మంచిగా
ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా మంచిగా.
ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వ్యవహారం చేసేసి.
ఓకే.
లోతుకుంట లోతుకుంట గ్రామంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఐదు శాతం ఉంటుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని చేయాలని సోనియా గాంధీ తెలుగుగా నచ్చారు కాబట్టి ఆమె కోరిక మేరకు అందరం ఆమె రుణం తీర్చుకోవాలని అందరము పిల్లలు, యూత్, మళ్ళా ముసలోళ్ళు, అనిల్ మన స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మాకు మోడల్ స్కూల్కు సీసీ రోడ్ ఇవ్వడం జరిగింది.
రుణం తీసుకోవాలి,
అట్లాగనే వివేకానంద బొంత నుంచి దుర్గమ్మ గుడి వరకు కూడా సీసీ రోడ్ ఇస్తానని చెప్పిండు. మాకు ఫిల్టర్ బోరు పోయినసారి సంవత్సరం బోర్ ఇచ్చిండు, నీటి కొరత కారణంగా. ఈసారి కూడా ఫిల్టర్ ఇస్తున్నాడు, ఫిల్టర్ ఇస్తాను కూడా సిద్ధంగా ఉండు. ఆయన మాకు పక్క గ్రామే కాబట్టి వారి ఆశీర్వాదంతో మేము కార్యకర్తలం అందరము ఉత్సాహంతో గ్రామ అభివృద్ధి కోసం ఉత్సాహంతో కాంగ్రెస్
గ్రామ అభివృద్ధి చేసుకుంటాం.
ఎంత ఎంత మెజా- ఎంత మెజార్టీ వస్తుంది లోతుకుంటలో?
పార్టీకి పనిచేస్తున్నాం. లోతుకుంటలో ఆరు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి, ఐదు వందల చిల్లర కాంగ్రెస్ పార్టీకి పక్కా బండ గుర్తుందని చెప్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, అనిల్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
అందరు ఇటు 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 ఇగో అన్న, ఈ ముసలాం నువ్వు ఇల్లు పెద్ద.